AR ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి open flat తీసుకొచ్చాము. మంచి డైమెన్షన్లో ఉన్న ఫ్లాట్. దీని డీటెయిల్స్ చెప్పే కన్నా రెగ్యులర్గా ఒకటే మిమ్మల్ని కోరేది, ఇట్లాంటి ఓనర్స్ ప్రాపర్టీలు ఇచ్చినందుకు దయచేసి సదా మిమ్మల్ని కోరేది ఒకటి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే, మీ ఏమైనా open flat ఉన్నా, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నా, ఇండ్లు ఉన్నా కానీ మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేస్తాం. దయచేసి ఇది గమనించగలరు, మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే, నాది ఫేస్బుక్లో కానీ ఆకారం రమేష్ అని ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఆకారం రమేష్ 12 అని ఉంటుంది. దయచేసి చూడండి. మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇలా వచ్చేసి మనం ఒకటి open flat అని తీసుకొచ్చాము. ఇది siddipet నుంచి హైదరాబాద్ పోయే రోడ్డు, స్విమ్మింగ్ పూల్ అని ఉంటుంది. ఆ స్విమ్మింగ్ పూల్ వెనకాల ఉంటుంది, Hyderabad road నుంచి దగ్గర మెయిన్. దీని లొకేషన్ చెప్పుకున్నట్టయితే మన బ్లాక్ ఆఫీస్ కాంచని పొన్నాల పోయే రూట్లో, మన హైదరాబాద్ పోయే రూట్లో ఉంటుంది. కింగ్ ప్యాలెస్ దానికి ఆపోజిట్ పినాకిల్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఆ స్విమ్మింగ్ పూల్ వెనకనే ఈ ఫ్లాట్ అని ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి 150 గజాలు. మనం అడ్డం చూసుకున్నట్టయితే ఈ కని నుంచి మొదలు పెడితే ఇటు ఈ కని దాకా 27 ఫీట్ల ఉంటుంది. మనం లోతు చూసుకున్నట్టుంటే ఈ పచ్చ కనీలు కనబడుతున్నాయి చూడండి. ఈ పచ్చ కనీలు కనబడేది లోతు 50 ఫీట్ల ఉంటుంది. మనకు ముందర రోడ్డు చూసుకున్నట్టయితే 24 ఫీట్ల అనేది ఉంటుంది. మనం రోడ్డు చూసుకున్నట్టయితే ఎగ్జాక్ట్గా ఇటు చూసుకున్న 24 ఫీట్లు ఉంటుంది. మొత్తం రోడ్ వచ్చేసి 24 ఫీట్లు ఉంటుంది. ఈ పినాకిల్ స్విమ్మింగ్ పూల్ లోపలి నుంచి మనకు పినాకిల్ కమాన్ అని ఉంటుంది. ఆ కమాన్ నుంచి లోపలికి వెళ్తే ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఒక 500 మీటర్స్ అని ఉంటుంది. మనకు ఈ ఫ్లాట్ వచ్చేసి 150 గజాలు. మనం చుట్టూ చూసుకున్నట్టయితే ఇండ్లు అనేటివి ఉన్నాయి ఇక్కడ పినాకిల్ దగ్గర ఈ కాలనీ ఒకటి. ఈ చుట్టూ చూసుకున్నట్టయితే మనకి ఇండ్లు అనేటివి ఉన్నాయి. ఇక్కడ మనం ఇండ్లు కూడా కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి పడమర ఫేసింగ్, 150 గజాలు పడమర ఫేసింగ్. siddipet లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. మనకు మెయిన్ రోడ్ నుంచి ఇక్కడికి వచ్చేసి ఎగ్జాక్ట్గా ఒక 500 నుంచి 600 మీటర్స్ వస్తుంది. మనం ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి చూసుకున్నట్టయితే ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి హైదరాబాద్ పోయేటప్పుడు main highway Karimnagar to Hyderabad main highway నుంచి పినాకిల్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఆ స్విమ్మింగ్ పూల్ నుంచి రైట్ వేసుకుంటే ఎగ్జాక్ట్ ఈ ఫ్లాట్ కాడికి వస్తాం. ఈ ఫ్లాట్ వచ్చేసి 150 గజాలు ఉంటుంది. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గజానికి అయితే 12,000 చెప్తాను. ఇది ఫిక్స్డ్ రేట్ ఏం లేదు, దయచేసి గమనించగలరు. మనం ఫిక్స్డ్ రేట్ ఎప్పుడు ఉండదు మన దానిలో, మన ఛానల్లో ఏదన్నా కానీ మనం డైరెక్ట్ ఓనర్స్ టు కస్టమర్సే కాబట్టి మన దానిలో ఫిక్స్డ్ రేట్ ఎప్పుడు ఉండదు. మనం మంచిగా గమనించగలరు. ఇక్కడి నుంచి చూసుకున్నట్టయితే ఈ ఫ్లాట్ నుంచి మొదలు పెడితే ఇటు చూసుకున్నట్టయితే ఈ పచ్చ కనీ నుంచి స్టేట్ ఇట్లా పచ్చ కనీలు కనబడేదాకా ఆ ఎండింగ్ పచ్చ కనీల నుంచి ఈ చెట్టు ఉంది. ఈ చెట్టు నుంచి ఈ చెట్టు కాడ ఇంకొక కనీ ఉంటుంది. ఈ కణించిన మొదలు పెడితే ఏం దాకా ఉంటుంది.
మనకు రోడ్డు చూసుకున్నట్టయితే 24 ఫీట్ల రోడ్ అనేది ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ చూసుకున్నట్టయితే ఈ ఫ్లాట్ కాడికి వచ్చాక మెయిన్ రోడ్ చూసుకున్నట్టయితే 60 ఫీట్ల రోడ్ ఉంటుంది. అందులో నుంచి మనం రైట్ తీసుకుంటే 24 ఫీట్ల రోడ్ అని ఉంటుంది. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే ఒక గజానికి వచ్చేసి 12,000 చెప్తున్నాను. దయచేసి గమనించాలి, ఫిక్స్డ్ రేట్ ఏం లేదు మన దగ్గర. డైరెక్ట్ ఓనర్స్ కస్టమర్స్ కాబట్టి మన దగ్గర ఫిక్స్డ్ రేట్ ఏం ఉండదు. 150 గజాల ఫ్లాట్ ఇది. ఇది వచ్చేసి 150 గజాల ఫ్లాట్. మనకు మెయిన్ రోడ్ చూసుకున్నట్టయితే Karimnagar to Hyderabad main highway నుంచి ఇక్కడికి ఒక 500 మీటర్స్ వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం 150 గజాల ఫ్లాటు, దయచేసి గమనించగలరు. ఇంకోటి ఏంటంటే ఇలానే మీ ఏమన్నా వీడియో ఇట్లా ఉంటే, open flat ఉన్నా, అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా, ఇండ్లు ఉన్నా కానీ ఏమన్నా వీడియో ఇట్లా తీసేది ఉంటే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ చేస్తాం. ఇది దీని మీద నా నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. నేనే దగ్గర ఉండి ఈ ఫ్లాట్ కాడికి అనేది నేనే దగ్గర ఉండి తోలుకొస్తా. మొత్తం లొకేషన్తో సహా నేనే దగ్గర ఉండి ఫ్లాట్ కార్డు తోలుకొచ్చి మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే డైరెక్ట్ నాకు కాల్ చేయండి. దీని పేపర్స్ అయినా ఏమున్నా కానీ అన్నీ మీకు వాట్సాప్ చేస్తాను. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఏ ఫ్లాట్ గురించి డీటెయిల్స్ కావాలన్నా, మనం ఇంతకుముందు పెట్టిన ఫ్లాట్ల గురించి డీటెయిల్స్ కావాలన్నా, ఏది కావాలన్నా కానీ మనకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. దాని కాగితాలతో సహా పెడతా. కాగితాలు మొత్తం పెట్టినాకనే మీకు చూసుకున్నాకనే మీకు నచ్చితేనే నాకు కాల్ చేయండి. మన దగ్గర ఏమున్నా కానీ డైరెక్ట్ ఓనర్స్ టు కస్టమర్స్ ఉంటాయి, వేరే ఉంటాయి. డైరెక్ట్ మీకు పేపర్స్ అనేది పంపుతా. మీరు ఎక్కడ ఉంచుకున్నా పర్లేదు, లాయర్ దగ్గర ఉంచుకున్నా ఎక్కడ ఉంచుకున్నా పర్లేదు. మనం ఆ చుట్టుపక్కల మొత్తం కనుక్కోండి. కనుక్కున్నాకనే నాకు కాల్ చేయండి. అంటే రేటు గంత లేదు ఇంత లేదని కాదు, ఆ చుట్టుపక్కల మొత్తం కనుక్కొని నాకు కాల్ చేయండి. నేనే దగ్గర ఉండి మీకు నచ్చితేనే దగ్గర ఉండి ఫ్లాట్ అనేది కాడికి తోలుకొచ్చి చూస్తా. ఇంకోటిసారి చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా, ఈ ఫ్లాట్ ఎగ్జాక్ట్ వచ్చేసరికి మనకు పాత బస్ స్టాండ్ నుంచి హైదరాబాద్ పోయే రూటు కరీంనగర్ to హైదరాబాద్ మన కింగ్ ప్యాలెస్ అని ఉంటుంది. ఆ కింగ్ ప్యాలెస్కు ఆపోజిట్, ఎగ్జాక్ట్ ఆపోజిట్కు పినాకిల్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఆ స్విమ్మింగ్ పూల్ నుంచి ఆ కమాన్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక 500 మీటర్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 150 గజాల ఫ్లాటు. మన ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి గజానికి 24, గజానికి 12,000 అని చెప్తుండు. ఫిక్స్డ్ రేట్ ఏం లేదు. మనం ముందర చూసుకున్నట్టయితే 24 ఫీట్ల రోడ్డు. నచ్చినట్టయితే ఇదే డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. కానీ ఇలాంటి ఏమైనా వీడియోస్ ఉన్నా అతి తక్కువ ధరలో ప్రమోషన్ ఇస్తాం. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.